నమస్కారం. దురదృష్టవంతుణ్ణి ఎవడో కాపాడలేడు, అదృష్టవంతుణ్ణి ఎవరో అడ్డుకోలేరు అనే నానుడి మన వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి కరెక్ట్గా వర్తిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోయారని ఆ అనుచరులంతా విపరీతమైన ప్రసారం చేశారు. కానీ మొట్టమొదటిసారిగా ఆయనకి సీఎం కుర్చీ చేజారిపోయింది. రెండోసారి ఒక ఐదారు నెలల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ అధిష్టానానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో సఖ్యత కుదురుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులు విపరీతమైన ప్రసారం చేయడం, మేము సీఎం అయిపోతున్నాం తడావుడు చేయడం చేశారు. కానీ ఆ మంతనాలో ఏమైందో తెలియదు కానీ సఖ్యత కుదరలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి సీఎం కుర్చీ చేజారిపోయింది, రెండోసారి జారి జారిపోయింది. మూడోసారి అయితే రెండు వేల పద్నాలుగు జరిగిన ఎన్నికల్లో వైసీపీ అధికారంలో వచ్చేస్తున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోతున్నట్టు, ఆ నాయకుల్లో మంత్రి పదవులు కూడా పనిచేసుకున్నారు, నాకు అది నీకు ఇది నీకు ఇది అని. అంత అడావుడి పక్క రాష్ట్ర పార్టీలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం రావడానికి టికెట్లు బుక్ చేసుకున్నాం అంత హడావుడి కూడా చేశారు. అయితే మూడోసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం కుర్చీ చేజారిపోయింది. నాలుగోసారి ఒక ఆరు నెలలు ప్రభుత్వం నడిచిందో లేదో నేను చంద్రబాబు నాయుడు గారిని దింపేస్తున్నానని జగన్మోహన్ రెడ్డి గారు మరి అత్యుత్సాహంతో చేశారో లేకపోతే తప్పు తొందరపాటులో చేశారో తెలియదు, నాకు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన సీఎం అవడం మాట దేవుడు, ఆయన ఎమ్మెల్యేలు అంతా కలిపి టీడీలోకి వెళ్ళిపోయారు. టీడీపీలోకి వాళ్ళు వెళ్ళిపోయారా లేకపోతే ఈయన చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి మధ్యన ఒప్పందంతో ఈయన పంపించేశారా అనేది అది వేరే చర్చనీయాంశం. ఇప్పుడు మళ్ళీ వైసీపీ నాయకులు, ఆ వైసీపీ అధిష్టానం, ఈ వైసీపీ కార్యకర్తలు అయితే ఇంక మేము సీఎం అయిపోయామన్న దృష్టితో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ ప్రవర్తన ఎంతవరకు ఉందంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళకే తెలీదు, అది అత్యుత్సాహమో తెలీదు, గర్వమో తెలీదు, ఆధిపత్య అహంకారమో తెలీదు, నానా చండాలంగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన ప్రవర్తన వల్లే ప్రజల్లో వైసీపీ యొక్క గ్రాఫ్ రోజు రోజుకి ఇలా కింద పడిపోతుందని చెప్పాలి. అది అవంతి శ్రీని గారు, అవంతి శ్రీనివాస్ లాంటి గారి క్యాండిడేట్ లాంటి అనుచరులు అక్కడ జనసేన క్యాండిడేట్ మీద బహిరంగ మీటింగ్లోకి దాడులు చేయడానికి ప్రయత్నించారనేది సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు కావచ్చు, లేదా కడప నుంచి భీమవరానికి ఒక కొంతమంది, వైజాగ్ ఒక కొంతమంది కడప కొండాలు వెళ్ళారు, వాళ్ళ పోలీసులకు దొరికేశారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు, వాళ్ళ అమ్మ జనసేన పార్టీకి వస్తేనమ్మా నేను చంపేస్తాను భయపెడుతున్నారు అనేది వార్తలు కూడా విశేష విపరీతంగా స్ప్రెడ్ అయిపోతుంది ప్రజల్లోని. ప్రజల్లో ఒక రకమైన భయం మొదలైంది. అయ్యి బాబోయ్, ఈ జ వైసీపీ పార్టీ అధికారంలోకి రాకుండానే ఇలాగుంది, అధికారంలోకి ఇంకెలాగుంటుంది అని తెలుగుదేశం చేసే ప్రసారానికి వీళ్ళ చేష్టలు కూడా అట్లాగే కనిపిస్తున్నాయి.
మరొకటి, వైజాగ్లో జనసేన పార్టీ ఓటేస్తానని అన్నదని ఒక ఆమెని గర్భిణీ, నిండు గర్భిణిని కడుపు మీద అన్నేశారట. పాపం ఆమె హాస్పిటల్లో జాయిన్ అయింది అంటున్నారు, ఆమె గర్భిణి కూడా పోతుందని అంటున్నారు. ఇది కూడా ప్రజల్లో స్ప్రెడ్ అయ్యి అయ్యి బాబాయ్ వైసీపీ కార్యకర్తలు అధికారం రాకుండానే ఇలాగుంటే రేపొద్దున అధికారం వస్తే ఈ వైసీపీ నాయకులు ప్రజలను బతకనిస్తారా అనే న్యూస్ ప్రజల్లో విపరీతంగా చొచ్చుకుపోతుంది. అది వైసీపీ పార్టీకి అంత మంచిది కాదు. దానికి తోడు వైసీపీ పార్టీ దురదృష్టమో అదృష్టమో ఏంటో తెలియదు కానీ వాళ్ళ బ్యాక్ పాప వాళ్ళ దురదృష్టం ఏంటో తెలియదు కానీ పినతండ్రి వివేకానంద రెడ్డి గారు చనిపోవడం కూడా వైసీపీ పార్టీకి పెద్ద మైనస్ అనే చెప్పాలి. ఎవరు చంపారు అన్నది దేవుడికి తెలుసు, ఎవరు చంపారు అన్నది పక్కన పెడితే ఆ వైసీపీ పార్టీ ఛానల్ సాక్షిలోనే మొట్టమొదటమో గుండె నొప్పితో చనిపోయారనడం, పది గంటల తర్వాత మళ్ళీ హత్య అనడం, ఆ తర్వాత రక్తపు మార్కలు తుడిచేసారనడం, ఆ మనిషి శవానికి సాక్ష్యాలు లేకుండా చేసేసారనే న్యూస్ విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళిపోయి ఏదో ఉందో కుట్ర దీంట్లోనే ఏదో చేశారు అనే న్యూస్. దానికి తోడు కోర్టు ఇది కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకోవడం, ఇవన్నీ కలిపి వైసీపీ పార్టీ మీద ప్రజల్లో అనుమానాలు పెరగటానికి ఆస్కారం కల్పిస్తుంది. ఇది సెల్ఫ్ గోలో మరి ఏంటో తెలియదు కానీ ఆ పరిస్థితి అట్లా దారితీస్తున్నామో తెలియదు. దానికి తోడు ఈ వైసీపీ పార్టీ ఆంధ్రులు వ్యతిరేకించిన టీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకోవడం, ఆంధ్రులు జీర్ణించుకోలేని పార్టీని టీఆర్ఎస్ టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుని టీఆర్ ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ ఇస్తే మేము ఒప్పుకోమని పబ్లిక్గా పార్లమెంట్ సాక్షిగా చెప్తే వాళ్ళు ఇవాళ తెరాస మద్దతు ఉంటే మనకు ప్రత్యేక ప్రతిపత్తి ప్రతిపత్తి వస్తుంది అని సెల్ఫ్ గోల్ తప్పుడు స్టేట్మెంట్లు లేదా తెలియని స్టేట్మెంట్లు, తొందరపాటు స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల ప్రజల్లో మైనస్ అవుతుంది. మరొక పక్కన ఆంధ్రాని సర్వనాశనం చేసిన బీజేపీ పార్టీ, ఆంధ్రాని మోసం చేసిన బీజేపీ పార్టీతోటి రహస్య మంత్రాలు అనుకునేవారు మొన్నటి వరకు ఇప్పుడు బీజేపీతో పొత్తు కొట్టుకుంటే తప్ప అని ప్రకటనలు ఇస్తున్నారు. ఆ స్టింగ్ ఆపరేషన్లో కూడా దొరికింది. దీంతో పాటు ఈ ముస్లిం కమ్యూనిటీలోని మిగిలిన ఈ ఆంధ్రాని అభిమానించే వాళ్ళలోని ఆ వైసీపీ అంటే ఒక రకమైన నెగిటివ్ అభిప్రాయం ఏర్పడి స్లోగా వాళ్ళందరూ మద్దతును ఉపసంహరించుకుంటున్నారు. మరొక పక్కన రాజాంలో బీజేపీ పార్టీ దాని ఎంపీ క్యాండిడేట్ని వైసీపీకి మద్దతుగా విత్డ్రా చేసుకున్నారనేది వార్త ఒకటి వస్తుంది. అక్కడ జనసేన పార్టీ ముస్లిం క్యాండిడేట్ని పెట్టారు. ఆ ముస్లింని దెబ్బేయడం కోసం బీజేపీని వైసీపీ కలిసి ముస్లింలకి దెబ్బేస్తున్నారనేది న్యూస్ ఆ ముస్లిం కమ్యూనిటీలో బాగా చొచ్చుకుపోతుంది. ఆ ముస్లింలు కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు, అయ్యో వైసీపీ ముస్లిం బీజేపీ ఒకటా, ఈ రెండు అయితే మా పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో మమ్మల్ని ఏమైనా చేస్తారా అనే భయం ముస్లిం కమ్యూనిటీలో పెరుగుతుంది. ఇన్ని నెగిటివ్లతోటి వైసీపీ అధికారులకు రావడం అనేది అనుమానంగానే కనిపిస్తుంది. మరి వైసీపీ అధిష్టానం ఇది గమనించిందో లేదో తెలియదు కానీ అయినా అందరూ అంటుంటారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు ఓడించక్కర్లేదు, ఆయన సెల్ఫ్ గోల్స్ తోటి అయినా ఓడించేసుకుంటారని. ఇప్పుడు అదే కనిపిస్తుంది. ఆయన మరొక పక్కన వాళ్ళ పార్టీ కార్యకర్తలు చేసే నెగిటివ్ ప్రసారం. మొన్న మధ్యన చిన్ని కృష్ణ అయినా స్టేట్మెంట్ ఇచ్చాడు, దిగువ రాష్ట్రాల్లో ఎప్పుడు ఆ ఎగువ రాష్ట్రాల దగ్గర అణిగుమణిగి ఉండాలి, మనం చేతులు ఎత్తకూడదు, మాట్లాడకూడదు, ఎదిరించకూ వ్యతిరేకించకూడదని. అంటే రేపు అర్థం ఏంటి? ఆ వ్యక్తి వైసీపీలో జాయిన్ అయ్యాడు. ఆయన రేపు పొద్దున్న వైసీపీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రం ముందు చేతులు కట్టుకుని ఉంటుందా? చేతులు కట్టుకుని ఉంటే రాష్ట్ర హక్కులు ఏం కాపాడతాడో? రేపు పొద్దున పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వాలి, ఏమవుతుంది? ఆ ఏ ఏడు మండలాల్లో పోలవరం ప్రాజెక్ట్ కింద దిగువ గ్రామాల్లో మళ్ళీ తెర తెరాసాకి ఇచ్చేస్తుందా? ఈ కృష్ణానది నద కృష్ణా నదీ జలాలు తీసుకురాగలదా? గోదావరి నదీ జలాలు తీసుకురాగలదా? ఎంచేదంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలే అంటున్నారు ఎదుగు ఎగువ రాష్ట్రం మీద మనం తగువాడకూడదని. ఇటువంటి అభిప్రాయాలు ఉన్నవాడు రేపు పొద్దున అధికారంలోకి వస్తే మన రాష్ట్రం పరిస్థితి ఏంటి అనే అభిప్రాయం ప్రజల్లోకి స్లోగా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఇంక సమయం కూడా తప్పులు వాళ్ళ వైసీపీ అధిష్టానం తప్పులు సరిదిద్దుకోవడానికి కూడా సమయం లేదు. ఎందుకంటే పదకొండు రోజులు అంటే పదకొండు రోజులు ఉంది. ఇవి ఇన్ని తప్పుదాలు, ఇన్ని నెగిటివ్ పాయింట్లు, సెల్ఫ్ గోల్ మీద సెల్ఫ్ గోల్, సెల్ఫ్ గోల్ మీద సెల్ఫ్ గోల్, సెల్ఫ్ గోల్ మీద సెల్ఫ్ గోల్ వేసుకుంటూ ఉవ్వెత్తున లేచిన పార్టీని ఈ బేస్ మైనస్కి వచ్చేసింది. ఇప్పుడు మైనస్ అవుతుంది. ఇంకానే సరిదిద్దుకుంటే కొంత ఇంప్రూవ్ అవ్వచ్చు. ఇప్పటికే ఎన్నో నియోజకవర్గాల్లో నెంబర్ వన్ ఉన్న పొజిషన్లో ఉన్న పార్టీ ఇప్పుడు నెంబర్ త్రీ పొజిషన్లోకి ఉందని నేను అనడం కాదు, వాళ్ళ దగ్గర ఉన్న సర్వే రిపోర్ట్లే చెప్తున్నాయి ఇప్పుడు నెంబర్ నెంబర్ త్రీ పొజిషన్ పోయిందని. చూద్దాం, ఇన్ని నెగిటివ్ల మధ్య ఏదన్నా అద్భుతం జరిగితే తప్పించి వైసీపీకి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం కుర్చీ దక్కడం అనేది అందని ద్రాక్షగానే నాకు అనిపిస్తుంది. ఇదే కొనసాగితే, ఇదే పరిస్థితులు కొనసాగితే వైసీపీ అధిష్టానం తన తప్పులను సరిదిద్దుకోకపోతే తమ సీఎం కుర్చీ మరొక్కసారి జా చేజారిపోతుందనేది ఈ వైసీపీ నాయకులు గమనించాలి. జై హింద్.